హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ కొబ్బరి పులిహార. పండగలకి పబ్బాలకి ఇంట్లో ఎలాగూ కొబ్బరి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆ పచ్చి కొబ్బరి ఉపయోగించి ఈ విధంగా పులిహార చేయండి. ఖచ్చితంగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి కూడా సరిగ్గా సరిపోతుంది. ఇందుకోసం ఒక మిక్సీ జార్లో 7-8 పచ్చిమిర్చిని మీడియం సైజులో కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అందులో గుప్పెడు కొత్తిమీరను కాడలతో సహా వేసుకోవాలి. అందులోనే మరో గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఈ విధంగా సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. నేనేసిన ఈ పచ్చి కొబ్బరి ఒక రోజంతా బయట ఉండటం వలన ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగటానికి కాస్త సమయం పడుతుంది. గింజ లోపలికల్లా వేగేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత అందులో 6-7 జీడిపప్పు పలుకులు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. జీడిపప్పును ఆల్రెడీ కాగినటువంటి ఆయిల్లో వేసాం కాబట్టి త్వరగా వేగుతుంది. అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తరువాత బాగా ఏగినటువంటి పల్లీలు జీడిపప్పును ఆయిల్ రాకుండా తీసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని సన్నటి సెగ మీద వేయించుకోవాలి. వేగినటువంటి ఆ పోపు గింజల్లో 2 ఎండుమిర్చిని వేసుకొని కలుపుకున్న తరువాత 7-8 కరివేపాకు రెమ్మలు వేసి కలుపుకోవాలి. పులిహోరలో కరివేపాకు ఫ్లేవర్ మరింత రుచినిస్తుంది. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా కలిపిన తరువాత ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ను వేసుకొని కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఇంట్లో కొబ్బరి అందుబాటులో ఉన్నప్పుడు కొబ్బరి అన్నమే కాకుండా ఇలా కొబ్బరి పులిహార చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. కొబ్బరి పేస్ట్ అంతా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకున్న తరువాత ఇందులో ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న రైస్ను వేసుకున్న తరువాత అందులో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పేస్ట్ అంతా అన్నంలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా కొబ్బరి పేస్ట్ ముద్దలు లేకుండా అన్నంలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పులుపు కోసం ఒక పెద్ద నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఆ నిమ్మరసాన్ని కూడా పోసుకొని రైస్ అంతా బాగా కలుపుకోవాలి. రైస్ అంతా నిమ్మరసంలో కలిసిన తరువాత అందులో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు జీడిపప్పు కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడి కొబ్బరి పులిహార రెడీ. మంచి ఫ్లేవర్తో సూపర్ టేస్ట్గా ఉంటుంది ఈ కొబ్బరి పులిహార. దేవుడికి నైవేద్యంగా గాని బంధువులు ఇంటికి వచ్చినప్పుడు స్పెషల్ రెసిపీగా ఈ కొబ్బరి పులిహారను చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టపడి తింటారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.